Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పార్వతి అయితే శ్రీకర్ గదిలోకి వెళ్తూ ఉంటే అది చూసిన పల్లవి, ఇదేంటి అత్తయ్య శ్రీకర్ బావ గదిలోకి వెళ్తుంది, ఏం మాట్లాడుకుంటున్నారో విందామన్నట్టుగా ఇక తను కూడా దొంగచాటుగా ఇంకా పార్వతి మాటల్ని వింటూ ఉంటుంది. పార్వతి అయితే శ్రీకర్ని అలాగే శ్రేయాని చూసి చాలా సంబరపడిపోతుంది. ఇక శ్రేయ అయితే, అత్తయ్య మీరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారా అని అడుగుతుంటే, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. మీరిద్దరినీ మీ నాన్నగారు ఇంటికి రావడం ఒప్పుకోవడం తెలిసి నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇక పార్వతి చెప్పడంతో ఆ మాటలకి శ్రీకర్, అమ్మ మమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి వదిన ఎంతగానో కష్టపడింది, ఇక ఇప్పుడు మేం ఇంటికి వచ్చామని తెలిస్తే వదిన ఎంత ఆనందపడేదో అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మార్చేసి కోపంగా, చూడు శ్రీకర్, మీరొచ్చారని నేనెంతో ఆనందపడుతున్నాను, ఇట్లాంటప్పుడు ఆ అవని గురించి గుర్తు చేసి నా మూడంతా పాడు చేయొద్దు అని అంటూ ఇక శ్రేయతో మాట్లాడుతూ ఉంటుంది. అనుకోకుండా శ్రేయ గుమ్మం బయటకి చూసేసరికి అక్కడ పల్లవి కనిపిస్తుంది. పల్లవిని చూసిన శ్రేయ, అత్తయ్య మీరు ఈయనతో మాట్లాడండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక శ్రేయ అయితే బయటికి వస్తూ ఉంటే ఇంకా పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. పల్లవి ఆగు ఆగు పల్లవి అని చెప్పి ఇంకా శ్రేయ అయితే పల్లవి దగ్గరికి వెళ్తుంది. అదేంటి పల్లవి అలా గుమ్మం బయటే తొంగి తొంగి చూస్తున్నావు, లోపలికి రావచ్చు కదా నువ్వు కూడా అని చెప్పడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి గుమ్మం బయట తొంగి చూడడమేంటి, చూడు ఈ ఇంటికి నీకంటే ముందుగా వచ్చాను, పైగా ఈ ఇంటికి నేను మేనకోడల్ని, నేను మీ గుమ్మం దగ్గర తొంగి చూడడమేంటి, పిచ్చి ఏమన్నా పట్టిందా ఏంటి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అటువైపు నుంచి వెళ్తున్నాను, మీ మాటలు వినిపించాయి, కానీ అక్కడ నిలబడి చూడడం సంస్కారం కాదని వచ్చేశాను, అయినా నన్ను నీ గదికి రమ్మంటావేంటి, చూడు పిచ్చి పిచ్చి వాగుడు వాగితే నా సంగతి నీకు సరిగా తెలీదు అని చెప్పి పల్లవి అయితే ఇక శ్రేయని ఊరుకూరుకునే కసురుకుంటుంది. శ్రేయ, ఏమైంది పల్లవి, నేనిప్పుడు ఏమన్నాను, బయట నుంచి తొంగి చూడ్డం దేనికి, లోపలికి రావచ్చు కదా అని, అంతే కదా, ఏ మాత్రానికి నీకు అంత కోపం ఎందుకు వస్తుంది అని అంటుంటే, చూడు నేను నీకన్నా ముందొచ్చాను, వెనకొచ్చిన దానికి కొమ్ములు ఎక్కువ అన్నట్టు ఏంటి నా మీదే పెత్తనం చలాయించాలనుకుంటున్నావా, చూడు ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలతో నన్ను విసిగిస్తే ఊరుకునేదే లేదు అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శ్రేయ అయితే, నేనేమన్నాను, పల్లవి ఎందుకు అంత సీరియస్ అవుతుంది అని చెప్పి తనైతే లోపలికి వెళ్తుంది. ఇంకా పార్వతి, సరేరా నేను ఇక నిద్రపోండి మీరు, మీ నాన్నగారికి టాబ్లెట్ ఇవ్వాలి అని చెప్పి పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ అయితే, శ్రియా ఏంటి అలా ఉన్నావు, ఏమైంది అని అడగడంతో దానికి శ్రియా, శ్రీ అత్తయ్య మనతో మాట్లాడేటప్పుడు పల్లవి గుమ్మం దగ్గర నుంచి తొంగి తొంగి చూసింది. అది గమనించిన నేను తనని బయట నుంచి ఎందుకు లోపలికి రావచ్చు కదా అన్నాను. ఆ మాత్రానికే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. పైగా నీకంటే ముందొచ్చానను, ఈ ఇంటికి మేనకోడలని ఏదేదో అంటుంది. అసలు అసలు తన ప్రవర్తన నాకెందుకో చాలా విచిత్రంగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి శ్రీకర్, చూడు శ్రేయ, నీకు ఆ పల్లవి గురించి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. తను చాలా డేంజర్. తను చేసిన పనుల వల్లే ఈరోజు వదిన ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. చూడు, తను నీ విషయంలో కూడా ఏదో ఒక నిందని వేయచ్చు. నువ్వు కాస్త పల్లవి దగ్గర జాగ్రత్తగా ఉండు అని ఇక శ్రీకర్ శ్రేయాతో చెప్తాడు. ఇక్కడ చూస్తే పల్లవి తన గదిలో ఉండి, ఏంటి ఆ శ్రియా నన్నే నిలదీస్తుందా? దాని గుమ్మం దగ్గర నుంచి నేను దాని గదిలోకి తొంగి చూస్తున్నాను అంటుందా? దాన్ని అవనిని ఎలా అయితే ఇంటి నుంచి బయటకు గెంటేశానో దీన్ని కూడా అలాగే అత్తయ్య నుంచి దూరం చేయాలి. ఆవిడ చేతులతోనే దీన్ని ఇంటి నుంచి బయటికి తోసేయాలి అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తుండగా కమల్ చాలా బాధగా పల్లవి ఉన్న గదిలోకి వచ్చి బెడ్ మీద కూర్చుని ఉంటాడు. ఇక పల్లవి అయితే కమల్ని గమనించి, వీడేంటి వదిన కనిపించకపోవడంతో చాలా బాధపడుతున్నట్టున్నాడు, వీణ్ణి ఎలా అయినా సరే మన దారిలోకి తెచ్చుకోవాలి అని అనుకుంటూ, కమల్ బాబా ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడగడంతో, ఏం లేదు పల్లవి, పాపం ఆరాధ్య వదిన వెళ్ళిన దగ్గర నుంచి అమ్మ కావాలి అమ్మ కావాలి అని బోరున ఏడుస్తుంది. ఎక్కడ వదిన కోసం తను బెంగ పెట్టుకుంటుందేమో అని భయంగా ఉంది పల్లవి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి ఆలోచన వస్తుంది. నిజమే, ఆరాధ్యకి ఏమాత్రం జ్వరం వచ్చినా ఖచ్చితంగా తను బెంగ పెట్టుకోవడం వల్లే తనకి జ్వరం వచ్చిందని ఇంట్లో అందరూ నమ్ముతారు. తరువాత ఆరాధ్య కోసం ఆ అవనిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినా తీసుకొస్తారు. ఏదో ఒకటి చేసి ఆరాధ్య మనసు మార్చాలి అని చెప్పి పల్లవి ఆలోచనలో పడుతుంది. పల్లవి ఏమైంది, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఏం మాట్లాడట్లేదేంటి అని అంటుంటే, అది కాదు బావా, నువ్వు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది, ఆరాధ్యని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే ఆరాధ్యని కొద్ది రోజులు సరదాగా ఎక్కడికైనా పంపిస్తే అని అడగడంతో, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆరాధ్యని ఎక్కడికి పంపిస్తాం? అయినా నువ్వు బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంటుంటే, అది కాదు కమల్ బావా, ఆరాధ్య ఇక్కడే ఉంటే పదే పదే అవని అక్క కోసం ఏడుస్తూ ఉంటుంది. అందుకే ఆరాధ్యని కొద్ది రోజులు మా అమ్మ వాళ్ళ దగ్గరికి పంపిస్తే ఎలా ఉంటుంది? అప్పుడైనా అవని అక్కని మర్చిపోయి తను నార్మల్ అవుతుందేమో అని అంటుంటే ఆ మాటలకి కమల్, చెడు ఆరాధ్య ఎక్కడికి వెళ్ళదు, నువ్వనవసరంగా ఆరాధ్య గురించి ఆలోచించక్కర్లేదు, నోరు మూసుకుని పడుకో, చాలా మంచి ఆలోచన ఇచ్చావులే అని అనుకుంటూ కమల్ చాలా చిరాగ్గా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వీడొకడు ఆరాధ్యని ఇక ఆ లమ్మ గుర్తులు లేకుండా చెయ్యాలని నేను ఆలోచిస్తుంటే ఎక్కడ మళ్ళీ అవనిని ఇంటికి తీసుకురారా అని భయపడి చస్తున్నాడు అని చెప్పి పల్లవి అయితే తన మనసులో ఆలోచించుకుంటూ ఇక అలాగే బెడ్ మీద కూర్చుని ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అవని తను ఆరాధ్యని గుర్తు చేసుకుంటూ, ఆరాధ్య ఆరాధ్య నా వల్ల ఏడుస్తూనే ఉంటుంది, పాపం కడుపు నిండా భోజనం కూడా తింటుందో లేదో, ఆరాధ్యని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకోవాలని ఉంది. ఎందుకండి ఎందుకండి ఇలా చేశారు? నేనొక అనాథని తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. కానీ నన్ను అత్తయ్య చిన్న మాటకి ఇంటి నుంచి పంపించేస్తుంటే నా భార్య అట్లాంటిది కాదు, తను అలాంటి తప్పు చేయొద్దని నాకు ఒక్క మాట అనలేకపోయారు అని చెప్పి ఇక అవని అయితే తనలో తను తలుచుకుంటూ కుమిలిపోతుంది. ఇదంతా చూసిన కనక అయితే, ఏంటి ఈవిడ గారు మహారాణిలాగా కూర్చుని బాధపడుతూ ఉంటే ఇంట్లో చాకరీ అంతా నేను చేయాలా ఏంటి అని అనుకుంటూ ఏదో ఆలోచించుకుని బయటికి వస్తుంది. ఏంటమ్మా ఇక్కడే కూర్చుని ఆలోచిస్తున్నావు, ఇంకా నిద్రపోవా అని అడగడంతో, లేదులే కనక, నాకు నిద్ర రావట్లేదు, నువ్వు వెళ్ళి పడుకో అని అంటుంటే, పడుకోవడమా ఇంకేమన్నానా, అందరం తిన్నా గిన్నెలన్నీ బయటే ఉన్నాయి, వాటిని తోమాలంటేనే భయంగా ఉంది, నాకు చెయ్యి కాలింది కదా, వాటిని ఎలా తోమాలా అని ఆలోచిస్తున్నాను. అమ్మా మీరేం అనుకోకపోతే మీకెలాగో నిద్ర పట్టట్లేదు కదా, కొంచెం ఆ పనులన్నీ చేసేసి పడుకోండమ్మా, నాకు ఉదయం నుంచి ఇంట్లో పనులన్నీ చేసి అలసటగా ఉంది, నేను పడుకుంటాను అని చెప్పి కనక అయితే ఇంకా రాత్రులు చేసే పని కూడా ఇక అవనికి అప్పగించి తనైతే వెళ్ళి మహారాణిలా పడుకుంటుంది. అబ్బా, నా మగుడు తెస్తే తెచ్చాడు గాని ఈవిడ వచ్చిన దగ్గర నుంచి చేతిలో చిన్న పని కూడా ఉండట్లేదు, ఎంత హాయిగా ఉందో అని చెప్పి ఇంకా కనక అయితే హ్యాపీగా పడుకుని తన ఫోన్ నొక్కుంటూ ఉంటుంది. ఇంకా అవని అయితే తప్పని పరిస్థితుల్లో ఇంట్లో పని మొత్తం తనే చేస్తూ గిన్నెలు తోముతూ ఉంటుంది. అదే టైంలో సీను పని నుంచి ఇంటికి వస్తాడు. అవనిని అలా చూసి కనక కనక అని గట్టిగా అరవడంతో ఇంకా కనక అయితే, ఏమయ్యా ఏమైంది, ఎందుకట్లా చెవు కోసిన మేకలాగా అరుస్తున్నావు అని అంటుంటే, నీకు బుద్ధుందా, అమ్మగారితో అంట్లు తోమిస్తావా, అసలు అసలు నువ్వు ఏమనుకుంటున్నావే అమ్మగారి గురించి అని అంటుంటే, ఏమనుకుంటాను, తేరగా తిని ఖాళీగా కూర్చుంటుంది, ఏదో చెయ్యి కాలింది కదా అని ఆ గిన్నెలు ఆవిడే తోముతానంది, నేనేం తోమ్మని అడగలేదు, నువ్వు ఆమెనే అడుగు అని అంటుంటే, చూడు ఇంకొక్కసారి అమ్మగారు ఇట్లాంటి పనులు చేస్తూ కనిపిస్తే చంపేస్తాను, నీకు బుద్ధుందా, అమ్మగారితో ఇంటి పని చేయిస్తావా అని చెప్పి ఇంకా సీను అయితే అవని దగ్గరకెళ్ళి, లెగండమ్మా లెగండి, మీరేంటి మా ఇంట్లో పనులు చేయడమేంటి, వద్దమ్మా వద్దు అని చెప్పి అవనిని అక్కడి నుంచి సీను అయితే పైకి లేపేస్తాడు. ఇక కనక అయితే మూతి విరుచుకుంటూ, వీడికేంటంట తేరగా తినటానికి ఇక్కడేమన్నా కట్టలు కట్టలు మూలుగుతున్నాయి అనుకుంటున్నాడా, దాన్ని తీసుకొచ్చి మేపుతున్నాడు, అది ఏ పని చెయ్యకూడదంట అని చెప్పి ఇక కనక మూతి విరుచుకుంటూ ఆ గిన్నెల వైపు చూసి, చిచ్చి ఏ వీటినిప్పుడు నేను తోమాలా, ఏం అవసరం లేదు, ఉదయం లేచాక వాడెలాగో పనికి పోతాడు, అప్పుడు అదే తోముతుందిలే అని అనుకుంటూ కనక అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే ఆరాధ్య కళ్ళు తెరిచి చూసేసరికి తను బెడ్ పైన పడుకుని ఉంటుంది. ఒక్కసారిగా ఆరాధ్య గట్టిగా ఏడుస్తుంది. ఇంట్లో అందరూ ఆరాధ్య ఏడుపుకి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఇంకా పార్వతి అయితే, ఆరాధ్య ఏమైందమ్మా అని అంటుంటే, ముట్టుకోకు, నువ్వే నువ్వే మా అమ్మని ఇంటి నుంచి పంపించేశావు, నువ్వసలు నాతో మాట్లాడొద్దు అని చెప్పి ఇక ఆరాధ్య అయితే పార్వతి మీద విసుక్కుంటుంది. ఇంతలో అక్షయ్, ఆరాధ్య తప్పు, అలా మాట్లాడకూడదు అని అంటుంటే, నువ్వు నన్ను మాట్లాడొద్దని చెప్తున్నావా నాన్న, నువ్వు కూడా అమ్మని వెళ్లకుండా ఆపలేదు, నువ్వు నానమ్మ ఇద్దరూ ఒక్కటే అని అనుకుంటూ ఇక ఆరాధ్య ఏడ్చుకుంటూ మంచం మీద నుంచి కిందకి దిగి బయటికి వెళ్ళబోతుంటే ఆరాధ్య ఆగమ్మా ఆగు అని చెప్పి కమలైతే ఆరాధ్యని పట్టుకుంటాడు. ఆరాధ్య, నాకు నాకు అమ్మ కావాలి, అమ్మని చూడాలనిపిస్తుంది, అమ్మ లేకుండా ఇప్పటికే 2 రోజులైంది, 2 రోజుల నుంచి అమ్మని నేను చూడలేదు, ప్రతిరోజు అమ్మ వస్తుంది, అమ్మ మాట్లాడుతుంది అన్నీ చెప్పి నాతో నన్ను మభ్య పెడుతున్నారు. ఈరోజు నేను అమ్మని చూడందే నేను స్కూల్కి కూడా వెళ్ళను, టిఫిన్ కూడా తినను అని చెప్పి ఆరాధ్య మారం చేస్తుంటే ఇక కమల్, బంగారం నువ్వు ఇట్లా మారం చేయకూడదు, నువ్విలా మారం చేస్తే అమ్మ అసలు రానే రాదు. చూడు, నువ్వు చేసే ప్రతి పని అమ్మకి తెలుస్తుంది. ఆరాధ్య నేను లేకపోయినా బుద్ధిగా టిఫిన్ తింటుంది, అలాగే స్కూల్కి వెళ్తుంది, చదువుకుంటుందని అమ్మ ఎంత మురిసిపోతుందో తెలుసా అని చెప్పి ఇక కమల్ చెప్పిన మాటలకి అవునా బాబాయ్, అమ్మకి ఇక్కడ నేనేం చేసినా తెలిసిపోతుందా అని అంటుంటే అవునమ్మా, అమ్మకి నువ్వు ఇక్కడ ఏం చేసినా సరే తెలిసిపోతుంది అని చెప్పి కమల్ తనలో తను బాధపడతాడు. అయితే పిన్ని, ఈరోజు నువ్వే నన్ను రెడీ చెయ్యి. అలాగే శ్రీకర్ని చూస్తూ బాబాయ్ ఈరోజు నువ్వే నన్ను స్కూల్లో డ్రాప్ చేయాలి అని చెప్పడంతో ఇంకా శ్రీయ అయితే ఆరాధ్యని దగ్గరికి తీసుకుని అవునా నిజంగానా, ఇదిగో మా ఆరాధ్యని అందంగా బొమ్మలాగా రెడీ చేస్తాను, మా ఆరాధ్య ఎంతైనా బార్బీగాల్లా ఉంటుంది అని చెప్పి ఇక శ్రీయ అయితే ఆరాధ్యని దగ్గరికి తీసుకుని తనని చక్కగా స్కూల్కి రెడీ చేస్తుంది. ఇక శ్రీకర్ అయితే ఆరాధ్యని తీసుకుని స్కూల్కి వెళ్తుంటాడు. ఇదంతా చూసిన పార్వతి అయితే ఇక రాజేంద్ర ప్రసాద్తో, ఏవండి చూసారా, ఆరాధ్య శ్రీయాకి అలాగే శ్రీకర్కి ఎంత దగ్గరైందో. శ్రియా శ్రీకర్ రావడం మంచిదైంది. ఆరాధ్య మనసు నుంచి అవనిని దూరం చేసి తను ఎప్పట్లాగే సంతోషంగా ఉండేలా చేస్తారు అన్నట్టుగా ఇక పార్వతి మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న అవని, ఇదేంటి అసలు అత్తయ్య ఈ శ్రీయాని ఎంతలాగా నమ్ముతుంది, అవని ఇంటి నుంచి వెళ్ళిపోయింది అంటే అవని మీద ఉన్న అభిమానం ప్రేమ నా మీద కదా చూపించాలి, కానీ ఈ శ్రీయ ఏంటి నాకు పోటీ వస్తుంది, లేదు వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ అయితే, పల్లవి నిన్న అన్నయ్య నాకు ఒక ఫైల్ ఇచ్చారు, దాన్ని టేబుల్ మీద పెట్టాను, ఎక్కడ పెట్టావు అని అంటుంటే ఆ ఫైల్ని తీసి కబోర్డ్లో పెట్టాను అని చెప్పి పల్లవి అయితే ఇక కిచెన్లోకి వెళ్తుంటుంది. ఇంకా కమల్ ఆ ఫైల్ కోసం కబోర్డ్ దగ్గరికి వెళ్ళబోతుంటే అనుకోకుండా పల్లవి పరిగెత్తుకుంటూ వచ్చి, కమల్ బావా ఆ ఫైల్ నేనే తీసిస్తాను, అది ఎక్కడ పెట్టానో నాకు కూడా సరిగా గుర్తులేదు అని అంటుంటే, చెప్పావుగా కబోర్డ్లో పెట్టానని, పర్వాలేదులే నేను తీసుకుంటాను, అడ్డు తప్పుకో అని చెప్పి కమల్ అయితే కబోర్డ్ని ఓపెన్ చేస్తుంటే పల్లవి, ఏంటి బావా నేను ఇస్తానని చెప్పాను కదా అని చెప్పి తనే కబోర్డ్ దగ్గరికి వెళ్ళి నిదానంగా కబోర్డ్ ఓపెన్ చేసి ఇంకా కమల్కి ఫైల్ అయితే ఇస్తుంది. కమల్ ఫైల్ తీసుకుని, ఏంటి అందులో ఏదో నిధి నిక్షేపాలు దాచిపెట్టినట్టు అంతలా భయపడుతున్నావు, అందులో ఏముందేంటి అని చెప్పి కమల్ అయితే ఇంకా పల్లవిని అడుగుతుంటాడు. పల్లవి, అవును నిధి నిక్షేపాలు దాచిపెట్టాను, అయినా నా చీరలు నా నగలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి, నువ్వు ఆ ఫైల్ కోసం తీసి ఇవన్నీ కింద పడేస్తే తర్వాత సర్దుకోవడం నా వల్ల కాదు అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్ నుంచి తప్పించుకోవడానికి ఏదో ఒకటి చెప్పేస్తుంది. ఇంకా ఇదంతా కూడా దొంగచాటుగా శ్రేయ అయితే వింటుంది. శ్రేయ, పల్లవి ఎందుకు కమల్ కబోర్డ్ ఓపెన్ చేస్తానంటే అంతలా భయపడుతుంది, నాకు తెలిసి పల్లవి ఆ కబోర్డ్లో ఏదో దాచిపెట్టి ఉండొచ్చు అని చెప్పి శ్రేయ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో శ్రీకర్ ఇంటికి వచ్చి, శ్రేయ వేడివేడిగా కాఫీ తీసుకురా, బాగా హెడేక్గా ఉంది అని అంటుంటే, శ్రీ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక శ్రేయ అయితే శ్రీకర్ని పక్కకి తీసుకెళ్ళి జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్తుంది. ఒక్కసారిగా శ్రీకర్, ఏంటి పల్లవి ఆ కబోర్డ్ విషయంలో అంతలాగా టెన్షన్ పడిందా అంటే పల్లవి ఖచ్చితంగా ఆ కబోర్డ్లో ఏదో దాచిపెట్టి ఉంటుంది, అది మనకి ఉపయోగపడచ్చు, అవని వద్దని ఇంటికి తీసుకురావడానికి మనకి ఒక అవకాశంగా ఉండొచ్చు అని చెప్పి ఇక శ్రీకర్ అలాగే శ్రియ ఇద్దరు కూడా పల్లవికి తెలియకుండా దొంగచాటుగా తన గదిలో ఆ కబోర్డ్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎంత ట్రై చేసినా వాళ్ళు ఆ గదిలోకి వెళ్ళడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఉదయాన్నే ఇంట్లో పనంతా చేసి అలసిపోయి ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంకా కనక అయితే అవనికి కూరగాయల సంచినిచ్చి, ఇదిగో వెళ్ళి వీధి చివర కూరగాయలు తీసుకురా, త్వరగా వెళ్ళి తీసుకురా. ఇంకా అవనిని మార్కెట్కి వెళ్ళమంటే అవని, ఏంటి మార్కెట్గా నేనా అన్నట్టుగా ఇక కనక వైపు చూస్తుంది. కనక, నీకు వెళ్ళడానికి అభ్యంతరంగా అనిపిస్తే పర్వాలేదమ్మా, నేనే తెచ్చుకుంటాను అని చెప్పి ఆ బ్యాగ్ని తీసుకోబోతుంటే పర్వాలేదులే కనుక తెచ్చి పెడతాను అని చెప్పి తనే కూరగాయల మార్కెట్కి బయలుదేరుతుంది. ఇక కాయగూరలన్నీ కొనుక్కుని ఇంటికి వస్తుండగా అనుకోకుండా ఆఫీస్కి వెళ్తున్న అక్షయ్ అలాగే కమల్ ఇద్దరు కూడా అవనిని చూస్తారు. అవనిని చూసిన కమల్ అక్షయ్ ఇద్దరు పరిగెత్తుకుంటూ, వదినా నువ్వేనా, నువ్వేనా, నిజంగా నువ్వేనా అని చెప్పి కమల్ చాలా ఎమోషనల్ అవుతాడు. కమల్ని ఓదార్చి ఇక అవని అయితే అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ని నిజంగానే నేను తప్పు చేశానని నమ్ముతున్నారా, నిజం చెప్పండి అని చెప్పి నిలదీయడంతో అక్షయ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. చూడు, నువ్వు తప్పు చేశావని నేను నమ్ముతున్నానని కాదు, అలా అని అమ్మ కూడా అబద్ధం చెప్పదు కదా. ఈ విషయంలో అమ్మ పొరపాటు పడుతుందో లేక నువ్వే తప్పు చేశావో అర్థం కావట్లేదు. నీ వల్ల నేను నా కూతురు మధ్యలో ఎంతలాగా సతమతమవుతున్నామో నీకేం తెలుసు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని నిందిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఏవండి ఆగండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే అక్షయ్ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కమల్, అన్నయ్య పాపం అన్నయ్య, వదిన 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 ఏ తప్పు చెయ్యలేదన్నయ్య, వదిన ఏ తప్పు చెయ్యలేదని నీకు కూడా తెలుసు, కానీ కావాలని నువ్వు వదిన్ని దూరం పెడుతున్నావు అని అంటుంటే అక్షయ్, చూడు కమల్, తను ఏ తప్పు చేయలేదని రుజువు చేసుకోవచ్చు కదా అన్నట్టుగా మాట్లాడి ఇక ఆఫీస్లోకి వెళ్ళిపోతాడు. కమల్ అయితే వదిన ఏ తప్పు చేయలేదని నేనే రుజువు చేస్తాను, అందరి ముందు అన్ని నిజాలు బయట పెడతాను. అసలు అమ్మని మెట్ల మీద నుంచి ఎవరు తోసుంటారు? ఇంట్లో వదిన అలాగే పల్లవి తప్ప మరెవ్వరూ లేరు. అమ్మని మెట్ల మీద నుంచి తోసే అవసరం ఎవరికుంది అని చెప్పి కమల్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే శ్రీకర్ శ్రియ ఇద్దరు కూడా సైలెంట్గా పల్లవి లేని టైంలో ఇక తన గదిలోకి వెళ్ళి కబోర్డ్ని ఓపెన్ చేసి అంతా వెతుకుతుంటారు. ఇంకా అలా వెతుకుతుండగా కబోర్డ్లో కొన్ని డాక్యుమెంట్స్ కనిపిస్తాయి. ఒక్కసారిగా శ్రీ అయితే, శ్రీ ఒక్కసారి ఇది చూడు అని ఇక శ్రీకర్కి చూపించడంతో అది చూసిన శ్రీకర్ షాక్ అయిపోతాడు. ఆ రోజు లాయర్ గారు తయారు చేసిన వీల్నామా ఇవే అనుకుంటా, వీటిని పల్లవినే మార్చి కావాలని వదిన్ని అమ్మ ముందు బ్యాట్ చేసింది. ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అత్తయ్యకి చెప్తాను, ఇలా ఇవ్వు అని చెప్పి ఇక శ్రీయ అయితే ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఆ పార్వతి దగ్గరికి వెళ్ళబోతుంటే, ఆగు శ్రేయ, ఇప్పుడు నువ్వు వీటిని తీసుకెళ్ళి పల్లవికి చూపిస్తే, పల్లవి గురించి చెప్పి అమ్మకి చూపిస్తే ఖచ్చితంగా అమ్మ వీటి గురించి పల్లవిని నిలదీస్తుంది. కానీ పల్లవి చాలా తెలివైనది, తప్పించుకోవడానికి దాన్ని నేనే లాయర్తో రెడీ చేపించానని అమ్మ ముందు బుకాయిస్తుంది. వదిన మీద ఉన్న ప్రేమతో ఇలా చేశానని అమ్మ కూడా అనుకుంటుంది. లేదు, అమ్మకి పల్లవి చేసిన ప్రతి కుట్ర తన కళ్ళతో తను చూసేలా చేయాలి అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అంటాడు. శ్రీకర్ చెప్పినట్లుగా శ్రేయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అవని శ్రీకర్కి కాల్ చేసి శ్రీకర్తో ఏదో చెప్తుంది. ఒక్కసారిగా శ్రీకర్, వదిన ఇప్పటికిప్పుడు అని అంటుంటే, చూడు శ్రీకర్, నువ్వు కనుక ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే తరువాత ఆ పల్లవి చేస్తున్న కుట్రని ఎన్నటికీ ఆపలేము.
ఇంకా అవని చెప్పినట్టుగా పల్లవిని పార్వతి తెలుసుకునేలాగా, పల్లవి చేస్తున్న కుట్రలని పార్వతి తెలుసుకునేలాగా శ్రీకర్ శ్రేయ చేసిన పనికి అడ్డంగా పల్లవి పార్వతి దగ్గర ఇరుక్కుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో పార్వతి దగ్గర పల్లవి ఎలా ఇరుక్కుంటుంది, అసలు శ్రీకర్ శ్రేయ కలిసి పల్లవిని పార్వతి దగ్గర ఎలా ఇరికిస్తున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు